Brave morning. నా పేరు వచ్చేసి లక్ష్మి. నేను సన్నెడ్జ్ కంపెనీని పార్ట్ టైం జాబ్గా ఎంచుకున్నాను. ఇది 2016లో స్టార్ట్ అయిందండి. ఇది 2016లో స్టార్ట్ అయింది కానీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనమాట. ఇందులో మనకి కనీస అవసరాలకి వాడుకునే ఉంటాయి. ఈ కనీస అవసరాలే ఉన్నాయి మనకి దీంట్లో. డైలీ నీడ్స్ అని ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసేసి దీంట్లో అమౌంట్ ఎట్లా వస్తుందంటే మనకి ఒక మనం కొనే రూపాయలని పీవీలో కన్వర్ట్ చేస్తారనమాట. ఒక పీవీ is equal to 2 నుంచి 3 రూపాయలకు వస్తుందండి అప్రాచ్గా. ఇప్పుడు మనం 2 నుంచి 3 రూపాయలకి పీవీ రూపాయల ఆదాయం వస్తుంది కదా మనకి. ఇది కంపెనీలో ఎట్లా ఆదాయం వస్తుంది కానీ ముందు మనం తెచ్చుకునే ఆదాయాన్ని నెలసరి ఆదాయం వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకి మినిమం 30,000 అయితే వస్తుంది. ఎక్కువే రావచ్చు, తక్కువ వచ్చు. దాంట్లో 25,000 అంటే 80% వచ్చేసేసి మనకు కనీస అవసరాలకే సరిపోతుంది. ఒక 20% వచ్చి మనం చిన్న చిన్న చిట్టీలు అని చెప్పేసి లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్గా దాచి పెడుతున్నాం. అదేంటంటే ఏదన్నా ఎమర్జెన్సీ అవసరం వచ్చినప్పుడు అవి కూడా ఖాళీ అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసేసి పెద్ద గుడ్డు సున్నా మిగులుతుంది. ఈ ఆదాయాన్ని మనము ఉంచుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవడానికి 10,000 నుంచి 10,000 తీసుకోవడానికి చెప్పాను కదా నేను పైన ఉన్న సన్నెడ్జ్ కంపెనీలో మనకి daily needs products plus organic products దొరుకుతాయని. ఈ డైలీ నీడ్స్ ప్రొడక్ట్స్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో మనము ఎట్లా ఆదాయం సంపాదించవచ్చో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ మనకు ప్రతి సపోజ్ ఈ పెన్నే ఉందండి, మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని ట్రెడిషనల్ మార్కెట్ ద్వారా మనకు వస్తుంది అనమాట.
చెప్పలేదు.
ఆ ట్రెడిషనల్ మార్కెట్లో ఎట్లా వస్తుందంటే ఒక ప్రొడక్ట్ వచ్చి 40 రూపాయలకి తయారవుతుంది. మన కాడికి కస్టమర్ కాడికి వచ్చేళ్ళకి 100 రూపాయలు అవుతుంది. ఈ మధ్యలో మిగిలిన 60 రూపాయలు ఎక్కడికి పోతుందంటే retailer, distributors, wholesalers, car and agency వాళ్ళకి, C&F agency వాళ్ళకి పోతుంది.
C&F.
ప్లస్ అందులో అసలు డబ్బులు అనే వాళ్ళు ఎవరంటే మన హీరోస్ హీరోయిన్స్ అనమాట. వాళ్ళు వచ్చేసేసి థమ్స్అప్ తాగంగానే బిల్డింగ్ల మీద ఎక్కి దిగుతుంటారు. అట్లా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా మన సెకండ్ ఇన్కమ్ గురించి ఆలోచిస్తున్నప్పుడు మనం ఎందుకు ఆలోచించకూడదండి. ఇట్లా మనకు వచ్చే ప్రతి ప్రొడక్టు అటు కస్టమరు ఆదాయం పొందట్లేదు, ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆదాయం పొందట్లేదు అనమాట. మధ్యలో మన ఈ ఏజెన్సీ వాళ్ళే ఆదాయం తీసుకుంటున్నారు. ఈ ఏజెన్సీ వాళ్ళ ఆదాయం తీసుకోవడం వల్ల మనకేమీ లేదండి, జీరో. అదే మనము తీసుకునే వస్తువుల మీద మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుందంటే అదే వచ్చేసి సన్నెడ్జ్ మార్కెటింగ్ అండి. ఈ సన్నెడ్జ్ మార్కెటింగ్లో కూడా సేమ్ మేము తక్కువకి ఏమి ఇవ్వమండి. అదే 40 రూపాయలకి తయారవుతుంది. ఇక్కడ కస్టమర్ కాడికి వచ్చేళ్ళకి 100 రూపాయలు వస్తుంది. ఈ 60% వచ్చేసేసి మనకి సన్నెడ్జ్ మార్కెటింగ్ అనేది 3 విధాలుగా ఆదాయాన్ని పంచుతుందండి. ఆ 3 విధాల ఆదాయం ఏంటంటే కస్టమర్గా, డిస్ట్రిబ్యూటర్గా, రీటైలర్గా 3 విధాలుగా మనం పొందొచ్చు. ఇప్పుడు వచ్చేసేసి మనం చెప్పాను కదా కస్టమర్గా ఉంటే మనకు లాభాలు ఎట్లా అంటే ఇక్కడ చెప్పాను కదా మనం కొనే డబ్బుల మీద మనకు ఒక పీవీ రూపంలో కన్వర్ట్ చేయబడుతుంది అనమాట, మార్చబడుతుంది. ఆ పీవీ వచ్చేసి 2 నుంచి 3 రూపాయలు కాబట్టి ఇప్పుడు ఎట్లా వస్తుందో తెలుసుకుందామండి. కానీ నేను చెప్పాను కదా మనకి ఇక్కడ పీవీ రూపంలో కన్వర్ట్ అవుతుందని. ఇక్కడ 0 నుంచి 2499 వరకు 0% అండి, మనకి ఏ లెవెల్ ఇవ్వరు. ఇక్కడ 2500 నుంచి 7499 రూపాయలని 499 పీవీ ఈక్వల్ టు 4%లోకి వచ్చాయన్నమాట.
7,500 నుంచి 24,999 రూపాయలు 6%, 25,000 పీవీ నుంచి 49,999 8%, 50,000 పీవీ నుంచి 80,000 పీవీలని 10% అన్నమాట. 80,000 ప్లస్ ఒక్క పీవీ అయిందనుకో మనం 12% అంటే దీంట్లో వచ్చేసి మనల్ని సిల్వర్ డైరెక్టర్ అని ఒక ర్యాంక్ ఇవ్వడం జరుగుతుందండి మనకి. ఈ సిల్వర్ డైరెక్టర్ ర్యాంక్ ఇవ్వకుండానే మనం కస్టమర్గా ఉంటే లాభాలని చెప్పాం కదా. ఇప్పుడు కస్టమర్ బెనిఫిట్స్ ఏంటంటే, బెనిఫిట్స్ వచ్చేసి ఇప్పుడు మనకి ప్రతి నెల ఒక మినిమం చిన్న కుటుంబం అయినా మనకి ఒక 5,000 నుంచి 6,000 ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకి 5,000 నుంచి 6,000 ఖర్చు అవుతుందండి. ఇప్పుడు మనం చెప్పాం కదా, 2 రూపాయల నుంచి 3 రూపాయలకి ఒక పీవీ అన్నాం కదా, ఇక్కడ అప్రాచ్గా మనకి 2,500 పీవీ వస్తుందండి. ఈ 2,500 పీవీ వస్తుంది కాబట్టి ఇక్కడ 6,000 అన్నాం. ఈ 6,000 మనము కొనడం వల్ల 7,500 ఎంఆర్పి ప్రొడక్ట్ మనకి వస్తుందండి. ప్లస్ 500 ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తాం, 500 ఫ్రీ ప్రొడక్ట్ వస్తుంది, ప్లస్ 100 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది అనమాట. మనకి ఇక్కడ క్యాష్ బ్యాక్ ఎట్లా వస్తుందో చెప్తా సార్. ఇప్పుడు మనం చెప్పాం కదా, ఇక్కడ 2,499 పీవీ వరకు 0% అని, ఇక్కడ 2,500 పీవీ అయింది మనకి. 2,500 పీవీ ఇంటూ 4% వేస్తే మనకి ఇక్కడ 100 రూపాయలు వస్తుంది. ఇది ప్రతి కస్టమర్కి వస్తుంది. 2,500 పీవీ దాటంగానే ప్రతి కస్టమర్కి 100 రూపాయలు వస్తాయి అనమాట. ఇప్పుడు మన కస్టమర్ బెనిఫిట్స్ అని చెప్పేసి ఇక్కడ 100 రూపాయలు క్యాష్ బ్యాక్ రూపంలో ఇచ్చాము. ఇక్కడ మనకి 1,500 రూపాయల free product, MRP free product వస్తుందని చెప్పి కానీ 7,500 అన్నప్పుడు ఇక్కడ 1,500 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది అనమాట. 10 to 30% discount ఉంది మనకి ఇక్కడ. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకొని 1,500 100 1,600 100 2,100 అనేది మనం ఒక నెల ఆదాయం. ఇది మనకు మనం ఒక రోజు షాప్ చేంజ్ చేయడం వల్ల మనకు వచ్చిన ఒక నెల ఆదాయం అండి.
Benefit. Benefit.
2,100 ఆదాయం మిగుల్చుకోగలుగుతున్నాం. అదే మనం 4 నెలలకు చూసుకుందామండి. ఇక్కడ అట్లాగే ప్రతి నెల మనం బయట ఎట్లా కొంటున్నాం కిరాణా షాప్లో, ఆ కిరాణా షాపులో కొనేది 6,000ని యాస్టీస్గా 4 నెలలు కొంటే 24,000 అవుతుంది మనకి. ఇక్కడ మనకి 24,000 అయితే ఇక్కడ మనకి 2,100 మిగులుతుంది కదండి. అది ప్రతి నెల ఇంటూ 2,100 ఇంటూ 4 నెలలు. ఇప్పుడు ఇక్కడ మనకి 8,400 అవుతుంది. 8,400 అవుతుంది. ప్లస్ మనకి ఇక్కడ ఏం చేస్తారంటే ప్రతి నెల 4 నెలలు కంటిన్యూ ఉంటే ఐదో నెల 5,000 రూపాయల ప్రోడక్ట్ మనకి కంపెనీ ఫ్రీగా ఇచ్చేస్తుందండి. అట్లా మనకి ఐదో నెల మనం ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనకి 5,000 రూపాయల ఫ్రీ ప్రోడక్ట్ వెంటనే ఇచ్చేస్తాను అనమాట.
Free product అని రాయి.
మనకి 5,000 ఫ్రీ ప్రోడక్ట్ ఇచ్చేస్తాను అనమాట. మనకు నచ్చిన ప్రోడక్టే ఇస్తుందండి. ఒక ఆయిల్ అని కొన్ని సమ్ ప్రొడక్ట్స్ తప్ప. ఇక్కడ 13,400 ఆదాయం సేవ్ అవుతుందండి మనకు 4 నెలల మీద. 13,400 ఆదాయం అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత ఖర్చు పెట్టామండి? 24,000 ఖర్చు పెట్టాము. ఈ 13,400 తీసేస్తే మనకి ఎంత వస్తుంది?
10,600 ఆదాయం వస్తుంది. 10,600 రూపాయలే ఖర్చు అవుతుంది మనకి ఇక్కడ. ఆ ఇంటూ 4 మంత్స్ వేసుకుంటే 2,160 రూపాయలు పడుతుంది. ఒక్క నెల ఖర్చు వచ్చేసేసి మనకి 2,100 రూపాయలు పడుతుందండి. ఇక్కడ మనకి 50% అబవ్నే లాభం ఉందండి ఇది. అదే మనం బయట మార్కెట్లో చూద్దామండి.
5000 పెడితే
ఇప్పుడు వచ్చేసేసి షాప్ చేంజ్ చేయడం వల్ల మనకి ఈ లాభాలు వచ్చినాయి. అదే మనం షాప్ చేంజ్ చేసుకోకుండా ఉంటే ఎట్లా? ఇప్పుడు ప్రతి నెల 6,000 పెట్టుకుంటున్నాం బయట షాప్లో కూడా, ఇంటూ 5,000 ఇక్కడ ఎంత అవుతుంది మనకు? 30,000 ఖర్చు అవుతుంది. ఈ 30,000కి 30,000 తప్ప ఏమన్నా ఆదాయం ఉందండి మనకి? ఏమీ లేదు. ప్లస్ ఈ బయట వాడే కెమికల్ ప్రొడక్ట్స్ అనమాట, మన హెల్త్ ఖరాబ్ అవుతుంది, హెల్త్ మిస్ అవుతున్నాం మనము. కెమికల్ ప్రొడక్ట్స్ హెల్త్ మిస్ అవుతుంది మనకి. ఇక్కడ ఆదాయము మనం ఓన్లీ కస్టమర్గా ఉండడం వల్ల మనకి ఈ ఆదాయం వస్తుంది అనమాట. సో మీరు ఎవరైనా షాప్ చేంజ్ చేసుకొని మీ లైఫ్ మార్చుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
నీ Number అయ్యాడు.
Thank you. 7032497573.